Telangana రాజకీయాలలో మరోసారి సంచలనం రేపే పరిణామం చోటు చేసుకుంది. మాజీ పాలక పార్టీ అయిన భారత రాష్ట్ర సమితి brs నాయకులపై ఈడీ దర్యాప్తు వేగం పెంచింది. తాజాగా ఆ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యేపై అవినీతి మరియు అక్రమ ఆస్తుల ఆరోపణల నేపథ్యంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. సమాచారం ప్రకారం మాజీ ఎమ్మెల్యే పదవిలో ఉన్న సమయంలో ప్రాజెక్టు టెండర్లు, భూముల కేటాయింపులు మరియు కాంట్రాక్టుల విషయంలో భారీ ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు ఈడీకి ఆధారాలు దొరికినట్లు తెలుస్తుంది. ఈ వ్యవహారంలో పలు నిర్మాణ కంపెనీలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఆ కంపెనీల పేరుతో బినామీ లావాదేవీలు జరిపారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈడీ అధికారులు ఇప్పటికే హైదరాబాద్, వరంగల్ మరియు ఖమ్మం ప్రాంతాలలో ఒకేసారి అనేక ప్రదేశాలలో సోదాలు చేపట్టినట్లు సమాచారం. మాజీ ఎమ్మెల్యేకు చెందిన ఇల్లు, ఆఫీసు, అలాగే కుటుంబ సభ్యుల ఖాతాలను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఈడీ వర్గాల ప్రకారం ప్రారంభ దశలోనే కొన్ని కీలకమైన పత్రాలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ వివరాలు, ప్రాపర్టీ డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారని, వీటిని మరింత లోతుగా విశ్లేషించే ప్రయత్నం జరుగుతుందని చెబుతున్నారు. ఇక రాజకీయ రంగంలో మాత్రం ఈ ఘటన పెద్ద చర్చనీయాంశమైంది. రాజకీయ ప్రతిపక్షాలు దీన్ని brs అవినీతి బహిర్గతం అంటూ ఉండగా, brs నాయకులు మాత్రం ఇది రాజకీయ ప్రతీకార చర్య అని విమర్శిస్తున్నారు. వారు ప్రస్తుత ప్రభుత్వం మరియు కేంద్రం కలిసి మాపై ఒత్తిడి తేవడానికి ఈడీని వాడుకుంటున్నాయి అంటూ తీవ్రంగా స్పందిస్తున్నారు. అంతేకాక ఈ కేసు వెనక మరికొందరు కీలక నేతల పేర్లు కూడా వస్తున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈడీ దర్యాప్తు విస్తరించబోతుందని, రాబోయే రోజుల్లో మరికొందరు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా విచారణకు హాజరు కావాల్సి ఉంటుందని సమాచారం. ఇక ప్రజల్లో మాత్రం ఈ పరిణామాలపై విభిన్న స్పందనలు కనిపిస్తున్నాయి. కొందరు దోషులు శిక్షించబడాలి అంటూ ఉండగా, మరికొందరు ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో రాజకీయ ఎజెండాలో భాగం మాత్రమే అని అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ఈడీ దర్యాప్తు తెలంగాణ రాజకీయాలను మరోసారి కుదిపేస్తుందని, ఈ వ్యవహారం రాబోయే రోజులలో పెద్ద రాజకీయ సునామీకి దారితీయొచ్చని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.